నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. బయట ఆకతాయిలు హేళన చేయడం, లేకపోతే హింసించడం, వాళ్ళని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టడం ఒక ఎత్తు. కానీ చదువులు చెప్పేటటువంటి పాఠశాలల్లో కూడా, దేవాలయాల్లాంటి స్కూల్స్లో కూడా ఇలాంటి కీచకులు కుప్పల తెప్పలుగా పుట్టుకొస్తున్నారు అంటే దానికి ఆ స్కూళ్ళలో పనిచేసేటటువంటి మిగతా సిబ్బంది కూడా సపోర్ట్ చేస్తుంది అంటే ఇది ఏ సంప్రదాయానికి తెరలేపుతున్నారు? తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా శిక్షించాలి. అలాంటిది స్కూలు పరువు పోతుంది అనే ఒక ఉద్దేశంతో ఆ రిమైనింగ్ స్టాఫే అతన్ని ప్రొటెక్ట్ చేస్తే దేనికి సంకేతం ఇచ్చినట్టు? ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు ఘటనలు ఒక్కసారి పరిశీలన చేయండి. తిరుపతి జిల్లాలో ఒక కీచక టీచర్కి దేహశుద్ధి. డిప్యుటేషన్ మీద వెళ్ళినటువంటి తొలి రోజే చిన్నారులపై అసభ్యంగా ప్రవర్తించినటువంటి ప్రధానోపాధ్యాయుడికి దేహశుద్ధి చేసినటువంటి పోలీసులు. ఆ ఘటన జరిగిన తర్వాత తిరుపతి జిల్లా నారాయణవనం మండలం మిట్టనైనారు కండ్రిక ప్రాథమిక పాఠశాలలో బుధవారం ఈ సంఘటన చోటు చేసుకుంది. పోలీసులు స్థానికుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. అక్కడ పనిచేసేటటువంటి విజయశాంతి అనేటటువంటి ఉపాధ్యాయుని మంగళవారం నుండి 2 రోజుల పాటు ఆ శాఖాపరమైనటువంటి శిక్షణకు వెళ్ళారు. సమీపంలోని మైనారు కండ్రికలో పనిచేసేటటువంటి వెంకటరమణను డిప్యుటేషన్ పని మీద ఆ స్కూల్లో పనిచేయడానికి అవకాశం ఇచ్చారు. మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఉపాధ్యాయుడు వెంకటరమణ పక్కనే ఉన్నటువంటి మరో తరగతి గదిలోకి ఈ 5 బాలికలను కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఆ బాలికల మీద అసభ్యంగా ప్రవర్తించాడు. ఈ అన్ని అంశాలు గమనించిన పిల్లల యొక్క తల్లిదండ్రులు ఇంటికి పోయి చెప్పడంతో వాళ్ళు ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ వచ్చేసి ఆ కీచక టీచర్ ఎవరైతే ఉన్నారో వాడికి దేహశుద్ధి చేసినారు. ఇది ఒక ఎత్తు. ఇంకొకటి ఏంటంటే ఇది కూడా సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. ఇది నెల్లూరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంతపేటలో ఆదర్శ ఉన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థినిపై లైంగిక దాడి జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. లైంగిక దాడి ఘటనను పాఠశాల హెచ్ఎం ఉపాధ్యాయులు గోప్యంగా ఉంచడం పలువురు మండిపడుతున్నారు. పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అటెండర్ బాలికకు మాయమాటలు చెప్పి నమ్మించి ఈ దారుణానికి పాల్పడినట్లు తెలిసింది. బాధిత బాలిక జరిగినటువంటి యొక్క విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పడంతో ఆ యొక్క తల్లిదండ్రులు ఆగ్రహించినటువంటి వారు పాఠశాలలో అటెండర్కు దేహశుద్ధి చేసినారు. ఈ విషయంలో ఈ అంశాలు బయటకు పోకుండా తోటి ఉపాధ్యాయులు కూడా సహకరించారంట. మరి ఏం జరుగుతుంది? ఒక ఆడపిల్లని హింసించడమే తప్పు, అసభ్యంగా ప్రవర్తించడమే తప్పు అంటే అలాంటి కామాంధుణ్ణి కాపాడడం ఎంతవరకు కరెక్టు? అంటే స్కూల్ పరువు పోద్దనా? ఆడబిడ్డ జీవితం పోయినా పర్లేదు కానీ స్కూల్ పరువు కావాలన్నా? ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? కఠినంగా, కఠినాతి కఠినంగా శిక్షించాలా?
ఇంకొకరు ఇలాంటి చర్యలు చేయాలి అన్నా, ఆలోచించాలన్నా కూడా భయపడే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. మరి ప్రభుత్వాలు తీసుకుంటాయా, తీసుకోవా అన్నది చూడాలి, కాలమే నిర్ణయిస్తుంది. Thank you.